మరి నీ కుటుంబంలో చల్లా చెదురు అయిపోయినారు, నీ కుటుంబంలో అస్తవ్యస్తంగా ఉండిపోయింది, ఒక్కరు కూడా నీ మాట వినరు, ఎవరి దావ వాళ్ళదే. అయితే ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా నువ్వెందుకు ఉండకూడదు? ఉపవాసం ఉండి దేవుని మీద ఆధారపడకూడదు. నీ జీవితాన్ని నీ కుటుంబాన్ని ఎందుకు కట్టుకోకూడదు దేవుని మీద ఆధారపడి? నీ బ్రతుకును మార్చుకొని, నీ మనస్సు మార్చుకొని దేవుని వైపు రెండు చేతులు ఎత్తి, ప్రభువా నువ్వు మాత్రమే సమర్థుడు, శక్తివంతుడు, నువ్వు మాత్రమే నాకు సహాయం చేయగలిగిన దేవుడు అని నువ్వెందుకు అలా మారకూడదు? రాజుకున్నటువంటి ఆ జ్ఞానం నీకెందుకు లేదు? ఆ యొక్క అల్పులు ఘనులు ఆ పట్టణ ప్రజలు, నినివే ప్రజలకు ఉన్నటువంటి ఆలోచన మీకెందుకు రాకుండా ఉంది? వారు ఒకటే ఆలోచన చేస్తారు, దేవుడు మాట చెప్పాడంటే ఖచ్చితంగా వచ్చేస్తది. కనీసం ఇకనైనా ఈ అవకాశం ఇచ్చి చూడు ప్రభువా, ఒక్క అవకాశం అయ్యా, మేము మనస్సు మార్చుకుంటున్నాము, ఒక్క అవకాశం ఈ ప్రభువా, మా యొక్క పాపపు స్థితి నుండి విడిచిపెడుతున్నాము, మా మనస్సు మార్చుకుంటున్నాము, ఇక నుండి నీకోసం బ్రతుకుతామయ్యా, నమ్మకంగా జీవిస్తామయ్యా అని అందరూ కూడా ఆ ప్రాంత ప్రజలందరూ కూడా ప్రభునందు విశ్వాసం ఉంచారు. మళ్ళీ చదవండి నాన్న ఆ మాట, ఐదవ వాక్యం, యోనా గ్రంథం మూడవ అధ్యాయం ఐదవ వాక్యం, పేజీ నెంబర్ ఏడు వందల అరవై మూడు. ప్రియులారా, నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసం ఉంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరూ గోనెపట్ట కట్టుకుని ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనె పట్ట కట్టుకుని బురదలో కూర్చుండెను.
నినవే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరూ
ప్రియులారా, అక్కడ ఇంకొక మాట కూడా జరిగింది. ఆ మాట చూస్తాం, ఎనిమిదో వాక్యం.
ఒకవేళ దేవుడు మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనుగాక.
ఒకవేళ దేవుడు మనస్సు తిప్పుకొని పశ్చాత్తాపుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనును. లయం మనం నాశనం అయిపోకుండా ఆయన ఒకవేళ ఒకవేళ మంచి మనసుతో ఆ కోపాన్ని చల్లార్చుకుంటాడేమో, ఇంతగా మన పట్టణం మీదకి ఆయనకు ఒక ఉగ్రత రాబోతుంది. ఎందుకంటే వాయు వరుస లేకుండా తిరుగుతున్న పట్టణం, అక్రమంగా అన్యాయంగా జీవిస్తున్నటువంటి పట్టణ ప్రజలు, చిన్న పెద్ద తేడా లేకుండా బూతులు మాట్లాడుతూ కుటుంబాలు కుటుంబాలు పతనం చేసుకుంటూ ఉన్నటువంటి పట్టణం. ప్రియులారా, దేవునికి పూర్తిగా వ్యతిరేకంగా జీవిస్తున్నటువంటి పట్టణం, సృష్టికర్త అయిన దేవుణ్ణి మర్చిపోయినటువంటి పట్టణం. ఆ పట్టణ ప్రజలు ఒక ఆలోచన చేశారండి, ఒకవేళ దేవుడు మనస్సు మార్చుకుంటాడేమో, మనం లయమైపోకుండా, మనం నాశనం అయిపోకుండా, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఇప్పటికైనా మనస్సు మార్చుకుందాం, ఇకనైనా మనం కన్నీరు విడిచి దేవుణ్ణి అడుగుదాం అని ఒక ఆలోచన చేశారు పిల్లరా. ఆ ఆలోచన చూసిన దేవుడు మనస్సు మార్చుకున్నాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి.
వారు ఎంతగా త్యాగపూరితంగా, ఎంత పట్టుదల కలిగి, ఎంతగా కన్నీరు గారుస్తూ తన పాపములు ఒప్పుకుని విడిచిపెట్టారో దేవుడు మనస్సు మార్చుకున్నాడంటే, మనుషులైతే పై రూపాన్ని చూస్తారు, దేవుడైతే హృదయాన్ని చూసే దేవుడు, ఆంతర్యాన్ని చూసే దేవుడు. ఆంతర్యంలో దాగున్న ప్రతి పాపాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడిన ప్రజలు అని చెప్పవచ్చు నినివే పట్టణ ప్రజలు. శాపగ్రస్తమైన జీవితాన్ని జీవిస్తున్న వారు ఆ శాపాన్ని విడిచిపెట్టడానికి, ఆ పాపాన్ని అసహించుకోవడానికి ఇష్టపడిన ప్రజలు అని చెప్పవచ్చు ప్రియులారా. ఆ మాట చదవండి ప్రియులారా. వారు అన్నము నీళ్లు ముట్టక, వారు పశువులకు కూడా కనీసం మేత వేయక, కనీసం నీళ్లు కూడా తాపకుండా ఉంటున్నారంట. ఎంత దేవుని వైపు ఎంత మనసు ఉంచడానికి ఇష్టపడినారో చూడండి. ఎవరైనా వచ్చి అడిగితే, ఒకవేళ ఆ ఊరికి ఎవరైనా చుట్టాలు వచ్చి ఆ పట్టణానికి, ఏంటయ్యా కనీసం మేము వచ్చాం కదా మాకన్నా అన్నం ఉండొచ్చు కదంటే, మా ఊర్లో మా పట్టణంలో పొయ్యి వెలిగించడానికి నీళ్లు లేదు, నీళ్లు కనీసం ఏమైనా తాగడానికి నీళ్లు లేదు, కనీసం మా పక్షులకు కానీ పశువులకు కానీ కోళ్ళకు కానీ యాటకు నీళ్లు తాపని గింజలేయం, వాటికి మేత వేయం. ఎందుకంటే మా పట్టణము దేవుడు కాపాడాలి. దేవునికి స్తోత్రం. దేవుని చేత కాపాడబడాలి. ఎందుకంటే దైవజనుడు వచ్చాడు, దేవుని ఉగ్రత రాబోతుందని చెప్పాడు, ఈ పట్టణం నాశనం అయిపోతుందని చెప్పాడు. కాబట్టి మాకొకటి అర్థమైపోయింది, పాపములో ఉన్న ప్రజలకు ఎప్పుడైనా నాశనమే. పాపములో జీవిస్తున్న ప్రజలు ఎప్పటికైనా నరకాగ్ని తప్పదు. దైవజనుడు వచ్చి చెప్పాడు, మేము దేవుని మాటకు దాన్ని అంగీకరిస్తున్నాము, ఇక దేవుని వైపు మేము వెళ్తామని ఒక క్షణాన్ని అందరూ ఆలోచన చేసుకున్నారండి. ఈ గ్రామ ప్రజలు ఎందుకు ఆలోచన చేయకుండా ఉన్నారు? ఈ శబ్ద యంత్రం ద్వారా వింటున్నట్టు మీరు, మీరు ఎందుకు ఆలోచన చేయకుండా ఉన్నారు? పాపములను జీవిస్తున్న నీవు ఎందుకు ఆలోచన చేయకుండా? నీ పాపం నిన్ను పట్టుకుంటుంది, జాగ్రత్త. నిత్య నరకాగ్నికి, నిత్య నాశనానికి తీసుకెళ్తాది. నువ్వు అనుకుంటున్నావేమో నేను సాఫీగా జరిగిపోతున్నాను, నాకు ఏమీ కాలేదనుకుంటున్నావేమో. రాజు సైతము రాజవస్త్రములను విడిచిపెట్టి దేవునికి లోబడినాడు. ఆ పట్టణాన్ని కాపాడుకోగలిగాడు, ఆ గ్రామాన్ని కాపాడుకోగలిగాడు, వాళ్ళ కుటుంబాన్ని కాపాడుకోగలిగాడు. నువ్వు కూడా ఇకనైనా నీ కుటుంబం బాగుపడాలంటే, నీ గ్రామం బాగుపడాలంటే నువ్వు కూడా దేవుని వైపు మనసు ఉంచితే చాలు, నీ జీవితంలో అద్భుతం చూస్తావు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. ఈరోజు ఎందరెందరో ఉపవాసాలు ఉంటున్నారు, కానీ విశ్వాసం లేకుండా ఉంటున్నారు. దేవుడు అంటున్నాడు, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైనట అసాధ్యం. దేవుని సన్నిధికి వచ్చిన నీవు విశ్వాసంతో ఉండాలి. దేవుడు నన్ను తప్పిస్తాడు, దేవుడు నిన్ను కాపాడుతాడు, దేవుడు నిన్ను విడిపిస్తాడు, దేవుడి రోగం నుండి నన్ను బయటికి వేస్తాడు, నీ అప్పుల బాధ నుండి విడిపిస్తాడు, నీ సమస్యల ఊబిలో నుండి బయటికి తీసుకొస్తాడు. విశ్వాసం ఉండాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టకరంగా ఉండాలంటే కష్టం. ప్రార్థన చేస్తామన్న తల్లి అక్క, అల్ప విశ్వాసంతో ఉంటున్నట్లయితే విడిచిపెట్టు. నామకార్థ భక్తి, నామకార్థంగా భక్తి చేస్తున్నట్లయితే దాన్ని విడిచిపెట్టు. ప్రభు కోసం నమ్మకంగా బ్రతుకు. నటించే జీవితాన్ని విడిచిపెట్టిగా, నటన జీవితాన్ని విడిచిపెట్టు. ప్రభులో స్థిరంగా నిలబడి ఉండు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరిని మోసం చేస్తావు నువ్వు? దేవుని కళ్ళు నువ్వు మోసం చేయలేవు. దేవుడు చూస్తున్నటువంటి దేవుడు. నీ పాపములు విడిచిపెడితే నీకు క్షేమం, ఆశీర్వాదం, ఆరోగ్యం ఉంది నీకు. శాపగ్రస్తమైన దాన్ని నువ్వు విడిచిపెడితే నిన్ను దేవుడు దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు. నిన్ను ఆశీర్వదించడం కోసం దేవుడు సిద్ధంగానే ఉన్నాడు. సామెతల గ్రంథం పదవ అధ్యాయంలో మనం చూస్తాము, నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదం వచ్చును అని రాయబడింది. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదం వస్తుంది అన్నాడు. ఎలా వస్తుందంటే యేసయ్య నీతిమంతుడు, యేసయ్య రక్తంలో కడగబడి యేసయ్య బిడ్డలుగా మార్చబడిన వారు నీతిమంతులుగా మార్చబడే అవకాశం ఉంది. వారి తల మీదకి ఏమొస్తుందంటే ఆశీర్వాదం వస్తుంది. చప్పట్లు దేవుని నామాన్ని మహిమపరచుకుంటున్నాడు. నీతిమంతుని జ్ఞాపకం చేసుకున్న ఆశీర్వాదకరం అన్నాడు. నీతిమంతుడు ఎవరంటే యేసు ప్రభువే నీతిమంతుడు. ఆయన నువ్వు జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే పడుకునేటప్పుడు ఒక్కసారి ఆలోచన చేసుకుని, యేసయ్యా పగలంలో కాపాడినావు, నీకు వందనాలయ్యా, నా కోసం వచ్చావు యేసయ్యా, నీకు వందనాలయ్యా అని ఆయన నువ్వు జ్ఞాపకం చేసుకుని పడుకొని నిద్రపోతే చక్కని నిద్ర వస్తుంది. ఉదయకాలం లేచిన వెంటనే యేసయ్య రాత్రి అంత మంచి నిద్రనిచ్చావు, నీకు వందనాలయ్యా, ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఇలా నువ్వు ముందుకు సాగిపోతే, నీతిమంతుడైన యేసయ్యను జ్ఞాపకం చేసుకుంటే నీ కుటుంబానికి నీకు ఆశీర్వాదం ఉంది. దేవునికి స్తోత్రం. నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరమని సామెతల గ్రంథం పదవ అధ్యాయంలో రాయబడింది. నువ్వు జ్ఞాపకం చేసుకుంటున్నావా? విశ్వాసిగా బ్రతుకుతున్నావా? అల్ప విశ్వాసిగా జీవిస్తున్నావా? విశ్వాసి ప్రభువును జ్ఞాపకం చేసుకుంటాడు. ప్రభువునందు విశ్వాసం ఉంచి ప్రభువును జ్ఞాపకం చేసుకుంటాడు. ఈరోజు ఎంత ఎంత సమయం నువ్వు దేవుని జ్ఞాపకం చేసుకున్నావు? ఎంత సమయం దేవునిలో బ్రతుకుతూ వచ్చావు? ఎంత సమయం దేవుని కోసం కేటాయించావు? ఎంతసేపు బైబిల్ ధ్యానం చేస్తావు? ఎంతసేపు ప్రార్థన జీవితాన్ని కలిగి ఉన్నావు? ఎంతసేపు ప్రభులో బ్రతకడానికి ఇష్టపడినావు?
నీ కుటుంబం కోసం, నీ కోసం ఎంతగానో కష్టపడతావు, పని చేస్తావా? రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడుతున్నావు, కానీ దేవుని పని ఏమాత్రం చేస్తున్నావు? అల్ప విశ్వాసం ఉన్నట్లయితే నువ్వు విశ్వాసిగా మార్చబడాలని దేవుని వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. విశ్వాసం ఉంచిన నీకు ఏ కొదవ చేయడు, ఏ కొరత ఉండదు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. నీ కొదవను నీ కొరతను తీర్చే దేవుడు నేను ప్రకటన యేసయ్య. ఆయన మీద ఆధారపడిన వారు ఆయన విడిచిపెట్టడు. కోడి ఏ విధంగా తన పిల్లలను తన రెక్కలు చాపి కాపాడుకుంటుందో అలా కాపాడుకునే దేవుడండి. మెట్టలు ఏం చేస్తాయి? రాకుండా ఉంటాయా? వస్తాయి, తిరుగుతూ ఉంటాయి. అవకాశం దొరికితే ఎత్తపోవాలని కోడి పిల్లల్ని. కానీ ప్రభు రెక్కలు చాపినాడంటే ఆ రెక్కల నీడలో నీకు క్షేమం ఉంది. ఆ రెక్కల నీడలో నువ్వు పరిగెత్తుకుని వెళ్తే నువ్వు క్షేమంగా ఉంటావు. దేవుని మందిరంలో నువ్వు పరిగెత్తుకొని వస్తే, దేవుని మందిరంలో నువ్వు నివసించడానికి ఇష్టపడితే, దేవునిలో నువ్వు బ్రతకడానికి ఇష్టపడితే నీకు క్షేమము, నీకు ఆశీర్వాదం ఉంది. రాత్రి వేళ సమయంలో తల్లి చెల్లి అక్క ఏ ప్రాంతం నుండి నువ్వు వింటున్నావో నాకు తెలియదు, కానీ మనకి ఎటువంటి భేదాలు ఉండకూడదు. జ్ఞాపకం చేస్తా, సంఘ భేదం ఉండకూడదు, వస్త్ర భేదం ఉండకూడదు, ప్రాంత భేదం ఉండకూడదు, రంగు భేదం ఉండకూడదు, కుల భేదం ఉండకూడదు, మత భేదం ఉండకూడదు. ప్రతి ఒక్కరిని దేవుడు సృష్టించినాడు. మనమందరం దేవుని ప్రేమ కలిగి, పొరుగు వారి పట్ల ప్రేమ కలిగి, దేవుని ప్రేమ కలిగి మనం జీవించాలి. ఇది దేవుడు మనకు చెప్పినటువంటి బోధ. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈ రాత్రి వేళ సమయంలో తల్లి చెల్లి అక్క, నువ్వు అల్ప విశ్వాసంగా బ్రతుకుతున్నట్టయితే ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ప్రభునందు విశ్వాసం ఉంచు. రెండో కొరింథీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఆ మాట చదువునానా? రెండో కొరింథీ రాసిన పత్రిక ఆరవ అధ్యాయం మొదటి వాక్యం.
కాగా మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన వ్యర్థం చేసుకోవద్దని మిమ్మల్ని వేడుకొనుచున్నాము.
కాగా మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మల్ని వేడుకొనుచున్నాము.
అనుకూల సమయమందు నీ మొరను ఆలకించి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా.
అనుకూల సమయమందు నీ మొర ఆ నాలకించి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా.
ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము.
ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. దేవునికి స్తోత్రం. ఇది రక్షణ దినం. నువ్వు దేవుని బిడ్డగా మార్చబడాలంటే ఇదే అవకాశం ఉంది నీకు. నీతిమంతుడిగా మార్చబడాలంటే ఇది అవకాశం నీకు. నువ్వు పరిశుద్ధుడిగా మార్చబడాలంటే అవకాశం, నువ్వు విశ్వాసిగా మార్చబడాలంటే అవకాశం నీకు. ఈ అవకాశాన్ని జారవిడుచుకోవద్దు, ఈ అవకాశాన్ని నువ్వు పోగొట్టుకోవద్దు. ఒక సిస్టర్ గారికి ఒక పాస్టర్ గారు చెప్తారంట, అమ్మా ప్రభు మందిరానికి రండమ్మా అంటే వాయిదాలు వేస్తూ వచ్చింది. ఇప్పుడే కాదండి, తర్వాత వస్తాను, తర్వాత వస్తానంది. ప్రయాణమే వెళ్తూ ఉంది, కారులో లగ్జరీ లైఫ్ను అనుభవిస్తూ ఉంది. నాకేం తక్కువ ఉంది ఇప్పుడు, నేను ఇప్పుడు నమ్ముకోవాల్సిన అవసరం ఏముంది అని నిర్లక్ష్యం చేసింది. దేవుని మందిరానికి వెళ్ళడానికి ఇష్టపడలేదు, ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండడానికి ఇష్టపడలేదు. కారులో ప్రయాణం చేస్తుంటే యాక్సిడెంట్ చని-, చనిపోయింది. ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? ఎక్కడికి వెళ్ళి ఉంటుంది ప్రియులారా? బైబిల్ ప్రకారం యేసుక్రీస్తు ప్రభు నమ్ముకుంటే ప్రభు దగ్గర ఉంటారని, యేసుక్రీస్తు ప్రభు నమ్ముకోకపోతే పరలోక రాజ్యం చేరవని దేవుని వాక్యం బోధిస్తుంది. పరలోక రాజ్యం చేరాలంటే ప్రభునందు నమ్మి బాప్తిసం పొంది రక్షణ పొంది ప్రభులను ముందుకు సాగితే, ఒకవేళ మరణం వచ్చినా కూడా ఈ మరణం నుండి విడిపించి ఆయన దగ్గర చేర్చుకునే దేవుడు మన దేవుడు. ఈ రాత్రి వేళ సమయంలో నువ్వు అలానే మరణించడం దేవునికి ఇష్టం లేదు. ప్రభుని ఎరగకుండా దేవునికి దూరమై పాప బంధకాల్లో చిక్కుకొని తాగుడు వ్యసనానికి, మద్య మద్యపానానికి, సిగరెట్లకు, సినిమాలకు, అల్లరితో కూడిన ఆటపాటలకు, వ్యభిచారానికి, దొంగతనానికి ఇలా ఉండి పాలు పంపులు పొందుతూ వాళ్ళు లోకాశల్లో పడిపోయి అలానే నువ్వు మరణించడం దేవునికి ఇష్టం లేదు. దుష్టులు మరణం నొందుట చేత నాకేమాత్రమైన సంతోషం కలుగునా? వారు తమ మనసు మార్చుకొని బ్రతుకుతే నాకు సంతోషమని యెహెజ్కేలు గ్రంథం పదమూడు పదమూడు మనం చూస్తాం. అయితే దుర్మార్గులు అలానే చనిపోవడం దేవునికి ఇష్టం లేదు. దుర్మార్గులు కూడా మారాలని ప్రభు మన కోసం విలువైన రక్తాన్ని చిందించాడు. దొంగలు మారాలని విలువైన రక్తాన్ని యేసయ్య చిందించాడు. వ్యభిచారులు మారాలని వారి కోసం విలువైన రక్తాన్ని చిందించాడు. త్రాగుబోతులు మారాలని వారి కోసం విలువైన రక్తాన్ని ప్రభు చిందించాడు. పాపంతో ఉంటే పరలోక రాజ్యం చేరరు కనుక ఆయన తన రక్తంతో కడిగి పరిశుద్ధపరచడానికి సిద్ధంగానే ఉన్నాడు. ఇదే మిక్కిలి అనుకూల సమయం అన్నాడు. ఇదే రక్షణ దినం అన్నాడు. ఇదే ఇంకొక మాట అన్నాడు, అనుకూల సమయం మందు నీ మొర ఆలకించే దేవా. మొర అనగా నీ ప్రార్థన దేవుడు వింటాడు. తప్పిదములు చేయవాడు వర్ధిల్లడు. తప్పు ఒప్పుకొని విడిచిపెడితే దేవుని కనికరాన్ని పొందుతాడు. నేను క-, దేవుని కనికరాన్ని నువ్వు నీ కుటుంబం అనుభవించాలని దేవుడి వాక్యాన్ని వినిపిస్తా ఉన్నాడు. సిద్ధపడతావా మనసు మార్చుకోవడానికి? పరిగెత్తుతావా దేవుని మందిరంలోనికి? ఇకనైనా విడిచిపెడతావా నీ పాపములు, పాపగ్రస్తమైన ఆలోచనలు, చెడు తలంపులు, లోక కోరికలు? తల్లి చెల్లి అక్క అన్న చూడండి, ఇది మిక్కిలి అనుకూల సమయం అంటున్నాడు. అవకాశం ఉన్నప్పుడు జారవిడుచుకోవద్దు. రేపు నీది నాది మనకు కాదు. రేపు ఏం జరుగుతుందో మనకు తెలియదు. దీపం ఉండగా ఇల్లు చక్కబెట్టుకోవాలి. ప్రాణం ఉండగానే ప్రభుని నమ్ముకోవాలి. నీ నుండి ఆస్తి కోరలేదు ఆయన, నీ ఐశ్వర్యం కోరలేదు. నీ నుండి ఏమి కోరినాడంటే నీ హృదయంలో కాస్త స్థానం కోరినాడంతే.
నీ తలుపు దగ్గర నువ్వు తడుతా ఉన్నాడు, నీ హృదయం తలుపు దగ్గర నువ్వు తలుపు హృదయం తలుపు తీస్తే ఆయన నీతో భోజనం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు నీలోనికి వచ్చి. కానీ చెల్లి అక్క, ప్రభుతో నడిచే అనుభవం నువ్వు నేర్చుకుంటే అంత మంచిది. నోవాహు ఉన్నాడు, ప్రభుతో నడిచిన. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. నిందలు లేని వ్యక్తిగా బ్రతికాడు. పిల్లరా, నోవాహు దేవునితో నడిచిన వాడని పేరు పొందాడు. ఇంటి వారి రక్షణ కోసం ఒక ఓడను సిద్ధం చేసుకున్నాడు. నువ్వు నీ కుటుంబం కోసం ప్రార్థన జీవితాన్ని కలిగి ఉంటావా? నువ్వు నీ కుటుంబ బ్రతుకులో అందరిని మార్చడం కోసం వ్యక్తిగతంగా నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుంటావా? నీ కన్నుల ఎదురు మీ అందరూ చూస్తా ఉన్నావు, నీ కుటుంబ సభ్యులను పాపంలో మునిగిపోయినారు, వారి కోసం కన్నీరు గార్చి ప్రార్థన చేయవా? ఇది దేవుడు నీకు ఇచ్చిన సమయం కాదా? దేవుడు ఒకరోజు ప్రతి ఒక్కరు లెక్క అడుగుతాడు కదా, నా కోసం నువ్వు భూమి మీద ఏం పని చేసావు? ఒకరి ఆత్మ కోసమైన ఒక ప్రయాసపడినావా? ఒక్కరినైనా పరలోక రాజ్యం చేర్చడం కోసం నీ వంతుగా నువ్వు ముందుకొచ్చావా అంటే దానికి నీ సమాధానం ఏమిటి? యహా ప్రియమైన సహోదరు, ప్రభు నిన్ను అడుగుతున్నాడు. రక్షించబడిన వ్యక్తి అయితే రక్షణ లేని వారికి సువార్త ప్రకటించాలి. ఇంకా రాబో దినాలలో ఇలా మైకులు పెట్టి కూడా సువార్త ప్రకటించడానికి అవకాశం ఉండదు. గ్రామాలలో కూడా ఇప్పుడే అడ్డుపడతా ఉన్నారు, ఆటంకపరుస్తా ఉన్నారు. మేము ఆ ప్రాంతాలు వెళ్తున్నప్పుడు ఎంతో మంది దారుల మధ్యలో కాచుకొని సువార్తకు ఆటంకం చేయాలని ఎంతో మందిని వెంటాడుతూ వెంబడిస్తూ ఉండే వారందరూ కూడా దేవుడు తప్పించాడు. దేవునికి స్తోత్రం. ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నంటే దగ్గర దగ్గర సంవత్సరం అయింది పాస్టమ్మా, ఎనిమిది నెలలు అయింది ఇక్కడికి వచ్చి, సంవత్సరం అయింది అనుకుంటాను ఈ ప్రాంతం వచ్చి. మరలా దేవుడు మళ్ళా నడిపించాడు. పల్లె పల్లెకు సువార్త, ప్రతి గ్రామం వెళ్ళి సువార్త ప్రకటిస్తా ఉన్నాం. యేసు ప్రభు తెలుసుకోండి, పరలోక రాజ్యం రండి. మా మరణం వరకు మేము సేవలో ఉండిపోయి దేవుని కోసం కొన్ని ఆత్మలైన ముందుకు నడిపించాలని, రక్షణ పొందిన వారిని స్థానికంగా ఉన్నటువంటి సంఘాలకు అప్పచెప్పేసి స్థానిక సంఘాలను బలపరచుకోండి. స్థానికంగా ఉన్న సంఘ కాపరులకు లోబడండి, మాటలు వినండి, దేవుని మాటలు వినండి. సంఘంలో మీరు సాక్షులుగా, మంచి సాక్షులుగా బ్రతకండి. అనేక నూతన ఆత్మలు వెళ్ళడం కోసం ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండండి. ఇట్లా మేము జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం. గమనించేది కాక సంఘం మూతపడితే అది గ్రామానికి క్షేమము కాదు. సంఘంలో ప్రార్థన చేసే స్త్రీలు ఉండాలి, ప్రార్థన చేసే పురుషులు ఉండాలి. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసేవారు కావాలి, గ్రామం కోసం ప్రార్థన చేసేవారు కావాలి, కుటుంబాల కోసం ప్రార్థన చేసేవారు కావాలి, మన దేశం కోసం ప్రార్థన చేసేవారు కావాలి. ప్రియులారా, భయంకరమైన రోజులు రాబోతున్నాయి. అందుకే దేవుడు అన్నాడు, దినములు చెడ్డవి అన్నాడు. దినములు మంచి అన్నాడా చెడ్డ అన్నాడు? ప్రారంభంలో మంచి అని తయారు చేశాడు, కానీ దేవుని మాటను మీరిపోయి చివరికి ఏమైపోయాడు? దినములు చెడ్డగా మార్చబడ్డాయి. సమయం కోల్పోవద్దు, పోగొట్టుకోవద్దు. అజ్ఞానులు సమయం పోతా ఉంటే వృధాగా సమయం అంతా పోగొట్టుకుంటున్నారు. నువ్వు జ్ఞానం కలిగిన వ్యక్తివని దేవుడు నిన్ను మరలా జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకు ఆలోచన చేయకూడదు? వ్యర్థంగా ఎందుకు చేసుకుంటున్నావు? ఎందుకు పోగొట్టుకుంటున్నావు సమయాన్ని? విలువైనది సమయం. పోయిన సమయం మరలా తిరిగి రాదు. ప్రభులో జీవించవలసిన నీవు ఇప్పటికే ఎంతో సమయాన్ని వ్యర్థం చేసుకున్నావు. సంవత్సరాలే గతించాయి. నువ్వు వ్యర్థం చేసుకున్న రోజులు ముగుస్తాయి. ప్రభులో నిలబడతావా? ఇకనైనా విశ్వాసిగా నిలబడతావా? ప్రభు పనిచేస్తావా? ప్రభు సాక్షి బిడ్డగా నిలబడతావా? మరణమైనా సరే లెక్క చేయక ప్రభు నన్ను తప్పిస్తాడు, ప్రభు నన్ను విడిపిస్తాడు, నేను ప్రభు బిడ్డగా మార్చబడాలి, ప్రభు కొరకు నేను పనిచేయాలని ఇలా ఉంటే ఎంత మంచిది. మాతో పాటు అంకుల్ వస్తూ ఉంటాడు సువార్తకు ఆ ప్రాంతాలలో. సొంతంగా తను కష్టపడి సంపాదించిన సంపాదన నుండి బండికి పెట్రోల్ పోసుకొని ఏ ఒక్క రూపాయి ఆశించకుండా దేవుని సేవ కోసం నేను వస్తానన్నా అని చక్కగా వచ్చి పాటలు పాడతాడు. దేవునికి స్తోత్రం. పిల్లరా, అమ్మగారు అంటారు, అన్న కుమారుడి వివాహం ఉంది, అది అయిపోతే వెంటనే నేను కూడా వచ్చేస్తానన్న సేవకు, మీతో పాటుగా వచ్చేస్తాం, అవసరమైతే భోజనాలు వండుకుంటూ అనేక ప్రాంతాల్లో తిరుగుదామన్నా, దేవుని సువార్త ప్రకటిద్దామని అంటే అంత సంతోషంగా. దేవునికి స్తోత్రం. ఎందుకని ఇటువంటి ఆలోచన నీకు ఎందుకు రాకుండా ఉంది? దేవుని పని జరిగించడం కోసం. పిల్లారా, ఎందుకంటే దేవుని పని చేస్తే నీకు ఆశీర్వాదం ఉంది. ఒక్క ఆత్మను నువ్వు రక్షణలోనికి నడిపిస్తే పరలోకంలో ప్రభు ఇచ్చే బహుమానం ఉంది. ఈ లోకంలో ప్రయాసపడతాం ఉదయం నుండి సాయంత్రం దాకా దేనికోసం అంటే కూలి కోసం, అంతే కదండి, కుటుంబాన్ని పోషించుకోవడం కోసం. ఇక్కడ సంపాదించిన సంపాదన ఏది మనం తీసుకపో మన అందరికీ తెలుసు. కానీ ప్రభు వాక్యం సెలవిస్తుంది, భూలోకమే కాదు పరలోకంలో కూడా సంపాదించుకోండి, భూలోకంలో ఉండగానే అంటాడు. పరలోకంలో ఏమన్నా నువ్వు ఏమన్నా మిగుల్చుకున్నావా? పరలోకంలో ఏమైనా దాచి ఉంచావా ఇప్పటి వరకు? ఆ ప్రశ్నకు జవాబు ఉంది నీ దగ్గర. నేను నిజంగా ఒకరి వాక్యం చెప్పాను, వారు రక్షించబడినారు. నేనే డైరెక్ట్గా సువార్త ప్రకటించాను, యేసు ప్రభు నమ్ముకోమని చెప్పాను, ఆ పాప స్థితిని విడిచిపెట్టమని చెప్పాను, ఓ వాళ్ళ కోసం ఉపవాసం నుండి ప్రార్థన చేశాను. ఇగో ఇద్దరు ఆత్మలు, రెండు ఆత్మలు దేవుని వైపు నడిపించాను. అగో దేవుని మందిరంలో ఆ మొదటి వరుసలో కూర్చునే వాళ్ళు, ఆ రెండో వరుసలో కూర్చునే వాళ్ళు, ఆ చివరి వరుసలో కూర్చునే వాళ్ళు, నేను సువార్త ప్రకటిస్తే రక్షించబడిన వారు అని ధైర్యంగా చెప్పగలవా? పలానా గ్రామంలో మనం పనికి వెళ్ళినప్పుడు సువార్త చెప్పాను వారికి, వారు ప్రభువుని నమ్మారు, పాపాలు విడిచిపెట్టారు, నమ్మి బాప్తిసం పొందారు, మందిరంలో చేర్చబడినారు. ఇలా సాక్ష్యం ఉందా నీకు? ఎప్పుడు చేస్తావు దేవుని పని? ఇంకా ఎప్పుడు బ్రతుకుతావు నమ్మకంగా దేవుని కోసం? సమయం అంతా వృధా అయిపోతుంది. దినములు చెడ్డవి.
సమయం పోనిసుకోవాలి. అజ్ఞానంతో పోతా ఉంటారు, చూస్తూ ఉంటాం అంతే. కానీ దేవుడు జ్ఞానం ఇచ్చినాడు, దేవుడు రక్షణ ఇచ్చినాడు, దేవుడు కృపనిచ్చినాడు. అందుకే రెండు కొరింథీయులకు రాసిన పత్రికలో మీరు పొందిన కృపను వ్యర్థం చేసుకోవద్దన్నాడు. ఏదైతే నువ్వు కృపను పొందుకున్నావు దాన్ని వ్యర్థం చేసుకోవద్దు. రక్షణ పొందిన నీవు ఆ రక్షణను కోల్పోవద్దు. విశ్వాసంగా సాగుతున్న నీవు అవిశ్వాసంలో పడిపోవద్దు. విశ్వాసకు అవిశ్వాసకు ఏమైనా ఉందా అండి పొంతన? లేదు. చీకటికి వెలుతురుకు ఏమైనా ఉందా?